మేడం, అది మా అమ్మకి మా హస్బెండ్కి మధ్య ఒక అఫైర్ నడుస్తుందని నాకు అనిపిస్తుంది మేడం.
తల్లి అనే గౌరవం లేదు తనకి.
వాడు తాగుతాడు, తిరుగుతాడు, ఏం పని లేదు, బాధ్యత తెలీదు.
నేను చదువుతా కదా, ఊరికే ఆ పిల్లగాని మనసున పట్టనీయది, తిననీయది, పండనీయది, ఏం చెయ్యనీయది. ఇంట్లోకే అత్తే లొల్లి పుట్టిస్తుంది.
బెడ్రూమ్ లో వాళ్ళిద్దరికి ఏం పని అండి, నాకు అర్థం కాదు.
ఏం చెప్తావు?
అత్త వాళ్ళు బెడ్రూమ్ లో ఎలా ఉంటారు?
కొడుకు తల్లి ఒక రూమ్లకు అవసరం ఉండి పోరా, నాకు ఒక సామాన్ అవసరం ఉంటది, ఈ పిల్లగానికి ఒకటి అవసరం.
రాత్రి చూస్తే రూమ్ లో ఉండడు.
తల్లి మీద ఏ ఆడపిల్ల కూడా అసలు ఎవ్వరు కూడా ఇలాంటి నింద అయితే వెయ్యరు. ఆ అబ్బాయికి ఏమో తాగమని ఎంకరేజ్ చేస్తూ, లేనిపోని అలవాట్లు చేస్తూ, నీ సొంత కూతురు గొంతు నువ్వు నీ చేతులారా నువ్వు గొంతు కోస్తున్నావు.
నేను కొయ్యట్లేదమ్మా.
నువ్వు ముందు మర్యాదగా జరిగింది చెప్తావా, లేచి పళ్ళు రాలు కొట్టమంటావా చెప్పు. నమస్తే, నేను మీ సునీత. అమ్మ అనగానే ఆ పేరులోనే అమృతం ఉంటుంది. మరి అదే అమ్మ పామై విషం చిమ్మితే ఆ కూతురు పడే వేదన అంతా ఇంత కాదు. మరి అదే సమస్యతో ఈ రోజు మనతో మాట్లాడటానికి ఇక్కడికి ఒక ఆడపడుచు వచ్చింది. తన బాధ ఏంటో అడిగి తెలుసుకుందాం. హాయ్ అమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు?
విజయవాడ నుంచి వచ్చాను మేడం.
నీ పేరేంటమ్మా?
రాధిక.
ఏం చేస్తూ ఉంటావు?
నేను జాబ్ చేస్తుంటానండి.
జాబ్ చేస్తూ ఉంటావు. పెళ్ళయిందా?
అయిందండి, సంవత్సరం అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు? ఓ సంవత్సరమా?
ఒక సంవత్సరం అవుతుందండి.
ఓకే. ఏం హస్బెండ్ ఏం చేస్తాడు?
ఏం పని ఏం చేయడండి, తాగి తిరుగుతూ ఉంటాడు.
తాగి తిరుగుతూ ఉంటాడు. నీ సమస్య ఏంటమ్మా మరి ఈరోజు?
మేడం, అది మా అమ్మకి మా హస్బెండ్కి మధ్య ఒక అఫైర్ నడుస్తుందని నాకు అనిపిస్తుంది మేడం.
అనిపిస్తుందా నీకు నిజంగా తెలిసిందంట?
తెలిసింది మేడం.
సరే, నీ వైపు నుంచి నీ సమస్య విన్నాను. మరి అట్లాగే మీ మదర్ కూడా వచ్చారు కదా, ఆమెను కూడా అడిగి తెలుసు. అమ్మ, నీ పేరేంటమ్మా?
నా పేరు సరోజ అండి.
సరోజ. నీ పేరేంటండి?
నా పేరు సతీష్.
సతీష్. ఓకే. ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా నీ కూతురికి పెళ్లి చేసిన?
సంవత్సరం అవుతుందమ్మా.
సంవత్సరం అవుతుంది. ఏంటి అసలు ప్రాబ్లం? ఎందుకు ఆ అమ్మాయి ఎంత బాధపడుతుంది?
వచ్చింది కదా, తననే మమ్మల్ని పిలిపించింది, తననే చెప్పమనండి.
తనే చెప్పాలి.
చెప్పాలి.
ఎందుకు తను అట్లా ప్రవర్తించి అంత బాధపడుతుందో మీకు అర్థం కావట్లేదా? తన ఓకే సార్, నేను తన మాటల్లోనే అసలు విషయం ఏంటో తెలుసుకుంటా.
నాకు అర్థం కావట్లేదు. తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత మమ్మల్ని అడుగు.
అలాగే అమ్మా. ఓకే. ఏంటి నువ్వు తల్లి అనే గౌరవం లేదు, ఇక్కడ దాకా తీసుకొచ్చావు.
తల్లి అనే గౌరవం లేదు తనకి.
ఏంటమ్మా అసలు సమస్య?
ఇంతకాలం పెంచింది కూడా మర్చిపోయి నన్ను నానా మాటలు అంటుంది. మీరే తెలుసుకోండి.
ఉండమ్మా, చెప్పని. అవును, చెప్పని, చెప్పమ్మా.
తన ఏం పని చేయడు, ఇంట్లోనే ఉంటాడు.
ఉమ్, ఉమ్,
పని చేయడానికి ఇంట్రెస్ట్ ఉండదు, తాగుతా ఉంటాడు.
ఉమ్, ఉమ్,
అమ్మ ఇంట్లోనే ఉంటుంది. ఎన్నిసార్లు నాకు చాలా సార్లు అనుమానం వచ్చిందండి.
ఉమ్,
అనుమానం వచ్చినా కూడా నేను తను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే ఇక్కడ దాకా వచ్చాను.
ఉమ్,
మరి పెళ్లి చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. తనంటే అసలు నాకు ఇష్టం లేదు.
ఉమ్.
మా అమ్మే బలవంతంగా ఒప్పించి పెళ్లి చేసింది మేడం.
నువ్వు జాబ్ చేస్తూ ఉంటుంటే ఇప్పుడే ఇంక తర్వాత చేసుకో మళ్ళీ అని ముందైతే పెళ్ళైతే చేసేసింది.
పెళ్లి అయితే చేసేసింది. వాడు ఇష్టం లేదండి.
ఈ పెళ్లి నీకు ఇష్టం లేదు. ఉమ్,
వాడు తాగుతాడు, తిరుగుతాడు, ఏం పని లేదు, బాధ్యత తెలీదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు అసలు ఇష్టం లేదు. నువ్వు జాబ్ చేస్తున్నావు కదా, తను వర్క్ చేయకపోతే ఏంటి, బాగా చూసుకుంటాడు అనేసి అలా పెళ్లి చేసేసింది.
మొత్తానికి నిన్ను ఒప్పించి అయితే పెళ్లి చేసింది.
ఒప్పించి, బలవంతంగా ఒప్పించి పెళ్లి చేసేసింది.
ఎందుకమ్మా బలవంతంగా ఒప్పించి చేయాల్సింది? మరి అమ్మాయి చక్కగా ఉద్యోగం చేస్తుంది కదా, చేయనీయాల్సింది కదా, ఎందుకు ఒప్పించి పెళ్లి చేసా?
బలవంతంగా ఏం చేయలేదు, చూసుకున్నారు ఇద్దరు, ఇద్దరికి నచ్చింది. అమ్మ సరే అంటే కొద్దిగా ఫస్ట్లో నచ్చలేదు, నచ్చకపోతే పని లేదంటే ఎలాగా ఉంటే రేపు వస్తుంది బిడ్డ జాబు, మంచి పిల్లగాడు కదా, మనకు తెలుసున్నోళ్ళు, మనకు దగ్గర చుట్టాలి అని నేను.
సరే అమ్మా, మీ హస్బెండ్ ఏం చేస్తాడు?
నాకు హస్బెండ్ లేడు,
హస్బెండ్ చనిపోయాడు.
చనిపోయాడు.
అంతకుముందు ఉద్యోగం చేసేవాడా?
చేసేవాడు. నాకు పెన్షన్ వస్తుందండి, నెలకి 25,000 పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది.
నేను చదువుతా కదా, ఊరికే ఆ పిల్లగాని మనసున పట్టనీయది, తిననీయది, పండనీయది, ఏం చెయ్యనీయది. ఇంట్లోకే అత్తే లొల్లి పుట్టిస్తుంది.
ఏమ్మా ఎందుకు మరి అసలు తిననీయవు, పడుకోనియవు, ఇన్ని కంప్లైంట్స్ చేస్తున్నారు వాళ్ళు, అసలు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
మేడం వాళ్ళిద్దరిని నేను బెడ్రూమ్ లో చూసానండి. బెడ్రూమ్ లో వాళ్ళిద్దరికి ఏం పని అండి, నాకు అర్థం కాదు.
ఏం చెప్తావమ్మా?
అత్త వాళ్ళు బెడ్రూమ్ లో ఎలా ఉంటారు?
ఏం చెప్తావమ్మా?
ఏళ్ళొక ఇంట్లో ఉంటున్నాం, కొడుకు తల్లి ఒక రూమ్లకు అవసరం ఉండి పోరా, నాకు ఒక సామాన్ అవసరం ఉంటది, ఈ పిల్లగానికి ఒకటి అవసరం ఉంటది, ఇంట్లోకి రారా.
అమ్మ సామాన్ అవసరం ఉండేదానికి ఆమంత రియాక్ట్ అవ్వదు, ఫస్ట్ అది గుర్తు పెట్టుకో. నీకు సామాన్ అవసరం ఉంటే ఆ అమ్మాయి ఈ రోజు అంత బాధపడి ఇక్కడికి వచ్చి చెప్పదు. ఉట్టి సామాన్ వెళ్ళి తీసుకొని వచ్చావు రూమ్ లో అని అంటే సరిపోదు. మీ ఇద్దరిని అమ్మాయి చాలా సార్లు గమనించింది.
నాకు అందకపోతే ఆ పిల్లగాడు తీసి ఇస్తుండు గంతే, అందులో ఏం లేదమ్మా, నా మీద నిందలు పుట్టిస్తుంది, లేని లేని అన్ని పుట్టిస్తుంది.
నేను వచ్చినాక తీసిస్తాను కదా మేడం.
అది బిడ్డనేనా నాకేమన్నా బిడ్డ లెక్కున్నదా?
బెడ్రూమ్ లో కూడా
అవును, బిడ్డ అల్లుడు ఎందుకు మీ ఇంట్లో ఉండాలి? వాళ్ళని వేరే పంపించచ్చు కదా, ఇంట్లో ఎందుకమ్మా ఇంట్లో ఉన్నారు?
అసలు మమ్మల్ని విడిచిపెట్టదు మేడం. ఆయనేమో ఆమె చెప్పినట్టే వింటాడు, అసలు నన్ను పట్టించుకోడు. ఒక
కాదమ్మా, నువ్వు జాబ్ చేస్తున్నావు కదా, ఆయన పోని తాగుతున్నాడే అనుకో, నీకు మీ హస్బెండ్ నచ్చాడు, మీరిద్దరు కలిసి బయటికి వెళ్ళిపోయి ఉండొచ్చు కదా, మరి మీ అమ్మ దగ్గర ఎందుకున్నారు?
అవును, ఆమె మమ్మల్ని విడిచిపెట్టి ఉండదు మేడం.
ఏమ్మా వాళ్ళని ఎందుకు వదిలిపెట్టట్లేదు? నీ బాధ్యత అయిపోయింది, నువ్వు పెళ్లి చేయాలి, ఒక తల్లిగా పెళ్లి చేసేసావు, ఇంకా వాళ్ళని వాళ్ళ బతుకు వాళ్ళ బతకనివ్వాలి, నువ్వు వదిలిపెట్టు.
నా కోళ్ళు ఉన్నారమ్మా, నాకు ఉన్నదే ఒక బిడ్డనాయ్. ఈ పిల్లగాడు ఆమె నేను కొడుకు బిడ్డ లెక్క చూసుకుంటాను, నేను ఎట్లా ఇడిచి పెడతానమ్మా?
కొడుకు బిడ్డ లెక్క చూసుకుంటుందా మేడం? కొడుకు
నేను ఎట్లా ఇడిచి పెడతా?
మేడం
బిడ్డ ఉన్నప్పుడు ఎలా?
నేను నన్ను వదిలిపెట్టి నేను బతకగలుగుతానా?
పెళ్ళైన కానించి ఇల్లరికం అల్లుడికి వచ్చిందని ఆమెకి చిన్న చూపు మేడం. ఫస్ట్ నుంచి చిన్న చూపు, అనుమానం ఎక్కువ మేడం.
ఏ చిన్న చూపు ఈమెకే.
ఇల్లరికం వచ్చాను కదా, జాబ్ చేయకుండా ఇల్లరికం వచ్చానని ఆమె బాగా చిన్న చూపు.
ఏమో అమ్మ లెక్క పిలుస్తుంది, ఆమెకి చేత కాదు, అయ్యని తిట్ట ఇంకే తిట్టని పోతా, అప్పుడు అనుమానిస్తుంది మేడం. ఊకే అనుమానం అనుమానం అనుమానం, దానివల్లే తాగేది.
ఇంత కాదమ్మా, ఇంతింత చిన్నదానికి అనుమానించేస్తే ఆయనంట తాగేస్తున్నాడంట.
మేడం నేనేం చిన్న పిల్లని కాదండి అనుమానించడానికి.
మరి
నేను జాబ్ చేస్తున్నా. ఒక ఇద్దరు మనుషుల మధ్య బాండింగ్ ఎలా ఉంటుంది ఏంది అనేది నాకు కూడా తెలుసు. ఒక తల్లి కొడుకు విషయంలో అనుమానించడం
వీళ్ళ మాటలు ఎలా ఉంటాయి? వీళ్ళు మాట్లాడుకుంటుంటారా అప్పుడప్పుడు ఇంట్లో?
అసలు వాళ్ళే మాట్లాడుకుంటారు మేడం, నాతో ఎక్కడ మాట్లాడతారు, వాళ్ళే మాట్లాడుకుంటారు. ఒక రాత్రి చూస్తే రూమ్ లో ఉండడు, అసలు నన్ను సరిగ్గా పట్టించుకోడు, మాట్లాడు, ఎంతసేపు వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు. అంటే చిన్న చిన్న విషయాలు ఎందుకు
అమ్మ ఇవన్నీ అమ్మాయి ఏంటంటే ఒక కన్న తల్లి మీద ఏదైనా కూతురు ఇట్లా ఏంటంటే ఒక అగ్గిపుల్ల గీకినట్టు ఇట్లా చెప్పేస్తుందా చాడీలు? చెప్పు, దీనికి ఏం సమాధానం చెప్పు.
ఏమో దానికే తెలుసు మరి, అడగాలి.
ఏమో తెలిసేందని అమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు అర్థమవుతుందా?
ఎట్లా నిందలేస్తుంది అమ్మ? నేను ఇన్నేళ్ల నుంచి సమాజంలో ఉన్నాను కదా.
ఏమో తెలుసు ఆ అమ్మాయికే అడుగు అని అంటే ఆ అమ్మాయి ఇప్పటిదాకా చెప్పినవన్నీ అవే కదా, ఇంకేం అడగాలి?
ఆ అమ్మాయికి అనుమానం అంతే. ఇగో ఈ అబ్బాయి చెప్పినట్టు మొత్తం అనుమానం.
మేడం మేడం ఆమె జాబ్కి వెళ్తుంది, ఈమెకి అప్పుడప్పుడు హెల్త్ బాగోదు, దానికి పోయి హెల్త్ బాగుందా బాగాలేదా అని అడిగి మెడిసిన్ తేడానికి అడుగుతాడు కూడా అనుమానం మేడం. రాగానే అనుమానిస్తుంది ఊకే.
అవునయ్యా, ఆ అమ్మాయి ఉన్నప్పుడు అమ్మాయి చూసుకుంటది కదా, కూతురికి లేని బాధ్యత నీకెందుకు? నువ్వెందుకు అంత ఇదవ్వాలి?
ఆమె జాబ్కి వెళ్ళిపోతుంది కదా మేడం.
నీ అత్తకి ఒంట్లో బాగాలేనప్పుడు నువ్వే చూసుకోవాలా?
అన్ని చూసుకోవడం బెడ్రూమ్ లోనే మేడం. ఇంకా
మీ ఇద్దరికి ఆల్రెడీ వీళ్ళు ఆల్రెడీ తెలుసా వాళ్ళిద్దరికి?
నాకు పెళ్లి కాకుండా ముందు నుంచే వాళ్ళు తెలుసు మేడం.
మీ ఒకే గల్లీలో ఉంటారు.
ఒక గల్లీలో ఉంటాం.
ఓకే, ఎలా అమ్మా అంతకు ముందే మీ ఇద్దరికి పరిచయమా?
నేను నీకు చెప్పాను కదా, మా చుట్టాల అబ్బాయి మాకు పరిచయం ఉన్నదని చెప్పిన కదా, వీళ్ళ తాత నుంచి మాకు చుట్టాలు అవుతారు.
చుట్టాలు
ఆ తాత నుంచి చుట్టాలైతే మాత్రం నువ్వంత
చుట్టాలైతే
ఆ పరిచయము
చనువుగా మాట్లాడతావా అమ్మా? మరి పెళ్ళయ్యాక కూడా అల్లుడితో? పెళ్ళయ్యాక అల్లుడు ఏంటి కొంచెం చాలా మంది అత్తలు ఏంటి అల్లుడు వస్తున్నాడంటే పక్కకి తొలగిపోవడమో, లేదంటే వాళ్ళు తిన్న తర్వాత ఆ కూతురు అల్లుడు కూర్చొని తిన్న తర్వాత నిదానంగా రావడమో ఉంటది.
చనువుగా ఎందుకు?
మరి వీళ్ళిద్దరికి ప్రైవసీ లేకుండా నువ్వు ప్రతి దాంట్లో నేనున్నానని ఇన్వాల్వ్ అవుతే ఎలా ఉంటది? ఆ అమ్మాయి ఇప్పుడు అదే కదా చెప్పేది, నన్ను అసలు మాట్లాడుకోనివ్వట్లేదు, మీరు మీరే మాట్లాడుకుంటున్నారని. మరి ఇంకా అమ్మాయి ఎప్పుడు హస్బెండ్ తో మాట్లాడాలి, అమ్మాయి ఎప్పుడు కాపురం చేసుకోవాలి?
ఎప్పుడు మాట్లాడుతుంది, ఎప్పుడు అనుమానం రోగమే పెట్టుకునే.
నువ్వే మాట్లాడు
మా అమ్మకు ఏం తెచ్చిచ్చినావు, కవర్లు ఏం కొంటవేనో, ఏం తీసుకుపోయినా, మా అమ్మ రూమ్ లోకి ఎప్పుడు అడిగిన తర్వాత ఎట్లా వంటాడు, ఎట్లుంటాడు అమ్మాయితో.
అంటే ఎన్నైనా క్వశ్చన్ చేయొచ్చమ్మా భర్త, నువ్వు ఇదేం మాట్లాడుతున్నావు, ఎలా ఉంటాడు, ఏం చేస్తాడని ఈజీగా.
ఆ అబ్బాయి నాకు అమ్మ లెక్క అనుకొని చెప్తుండు, నీ కూతురు ఇట్లా అట్లా ఏస్తుంది, నన్ను మనసును పట్టనిత్తలేదని.
అమ్మ లెక్కనంటే నువ్వు బాగా చెప్తున్నావు, మంచి కవర్ చేసి కోటింగ్ వేస్తున్నావు, కానీ అమ్మ లెక్కనంటే ఆ అమ్మాయి అన్నిసార్లు బెడ్రూమ్ లో చూడదు కదా, ఆ అమ్మాయి అంత బాధపడదు కదా.
నేను చాలా
చూసినప్పుడు అడిగేది ఉండే కదా, నీ ముఖం లేదా నాకు ఇప్పుడు మాట్లాడుతున్నావు, ఇప్పుడు మాట్లాడుతున్నావు.
ఊకే గొడవ పెట్టుకుంటది మేడం, కాందానికి అయిన దానికి గొడవ పెట్టుకుంటది. అందుకే నేను తాగుడుకు అలవాటైనా. ఫస్ట్ లో నాకు తాగుడు కూడా లేదు.
నువ్వు ఆ అమ్మాయికి మంచిగా ఇద్దరు కలిసి సపోర్ట్ గా అమ్మాయి మీద మొత్తం నిందంతా అమ్మాయి వైపు తోసేస్తున్నారు తప్పంతా.
ఇద్దరు కలిసిన జీవితాన్ని నాశనం చేస్తున్నారు మేడం అనుకోలే వాళ్ళిద్దరు. మేడం నేను అసలు బయటకు చెప్పుకోలేను మేడం, మీకు చెప్తుంటే అర్థం కావట్లేదు అసలు.
వద్దు, బాధపడొద్దు. ఒక తల్లి మీద ఏ ఆడపిల్ల కూడా అసలు ఎవ్వరు కూడా ఇలాంటి నింద అయితే వెయ్యరు. అంటే కొంచెం ఆలోచిస్తారు ఒక మాటని, వాళ్ళ తల్లి ఏదన్నా అంటే బయట వాళ్ళు ఎవరన్నా తల్లిని అంటేనే వెళ్ళి కొట్టేంత రకంగా ఉంటారు కూతుర్లు కానీ కొడుకులు కానీ. అయితే డైరెక్ట్ గా ఇంత నింద వేసేస్తారు, అమ్మ అమ్మ ఏం చూడండి నువ్వు భలే బుకా ఇచ్చేస్తున్నావు.
నా పెంపకమే అసంటిదమ్మా, నా పెంపకమే అట్లా బాగాలేదు, నా పెంపకం మంచిగా లేకనే నా మీద నిందలు పడుతున్నాయి.
నీ పెంపకం ఏంటో ఆ అమ్మాయి ఎంత బాధపడుతుంది.
అదే నేను మంచిగా పెంచుంటే నన్ను మంచిగా చూసుకుంటుండే నా కూతురు. ఎంత కష్టపడి దాన్ని పెంచిన నేను.
దానికి నీ పెంపకం కాదు, ఇక్కడ నీ ప్రవర్తన అనాలి, నీ పెంపకం అనకూడదు.
పెంపకం కాదు.
ఆ అమ్మాయిని పెంపకం మంచి పెంచావు, నీ ప్రవర్తన బాలేదు.
నా ప్రవర్తన ఈ రోజు పెళ్ళైన తర్వాత మారుతుందా అమ్మా? ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఎట్లా మారుతా నేను?
లేదు లేదు, ఆ అమ్మాయిని పెంచావు, చక్కగా జాబ్ చేసుకుంటుంది, పెళ్లి చేసావు, అక్కడితో నీ కథ అయిపోయింది, నువ్వు పక్కకు వచ్చేసేయాలి. పోనీ ఒక ఇంట్లో కలిసి ఉంటున్నారు, నీ కూతురుతో ఉండాలి, అల్లుడితో ఉండాలి అనుకుంటే వాళ్ళిద్దరూ చిలక గోరింకల్లా బాగుంటే చూడాలి, కానీ వాళ్ళ మధ్యలో నువ్వు ఒక రాబందులాగా వెళ్ళిపోతున్నావు.
నేను వెళ్ళిపోవట్లేదమ్మా.
ఇది ఎంతవరకు?
తన అనుమానం వల్ల ఈయన తాగుడు జాబ్ లేదు, దానికి అదే నచ్చుతలేదు.
అయితే నువ్వు సపోర్ట్ చేస్తావా?
జాబ్ చేస్తాడు కదా, ఎలా ఉంటే రేపు జాబ్ చేస్తారు కదా.
నువ్వు సపోర్ట్ చేస్తావా జాబ్ లేదంటే?
నేను సపోర్ట్ ఎక్కడ? వీళ్ళిద్దరు నాకు
అట్లా కాదు మేడం,
అంటే ఆ ఒక్క నిమిషం అమ్మా,
పిల్లల్లాగా అనుకున్నాను కదా, వీళ్ళిద్దరు నాకు పిల్లలు
అలా కాదు మేడం,
ఆ అబ్బాయి తాగుడికి నువ్వు నీ పెన్షన్ డబ్బులు అబ్బాయికి ఇస్తున్నావా?
అనుకున్నాను,
ఇలా ఈ రకంగా మీ సంబంధం నడుస్తుందా?
అన్నిటికీ వాడుకుంటున్నా. దానికి జాబ్ లేనప్పుడు ఆ పెన్షన్ తోనే కదా పెంచాను,
ఏ రకంగా వాడుకుంటున్నావు? ఆగమ్మా, నువ్వు ఇప్పుడు నువ్వే బయటపడ్డావు, నీ మాటల్లోనే తప్పు దొర్లింది.
నా డబ్బుతోనే అన్నిటికీ వాడుతున్నా కదా నేను ఇంట్లో.
అన్నిటికీ వాడుతున్నావు. ఆ అబ్బాయికి ఏమో తాగమని ఎంకరేజ్ చేస్తూ, లేనిపోని అలవాట్లు చేస్తూ, నీ సొంత కూతురు గొంతు నువ్వు నీ చేతులారా నువ్వు గొంతు కోస్తున్నావు.
నేను కొయ్యట్లేదమ్మా. ఇలా దాన్ని ఇట్లా గొడవ పెడితే ఈ పిల్లగాడు వదిలేసిపోతే మా బతుకులు ఏం కావాలండి? పిల్లగాన్ని సంజాయించుకుంటా నేనున్నా అంతే, అంతే ఉన్నా నేను.
ఆ నీ లేదమ్మా, అమ్మాయి ఆగమ్మా, ఆగు, నువ్వు ఆగు, అరవద్దు, ఆమెను చెప్పని, నువ్వు చెప్పమ్మా.
ఇతనికి కొన్ని డబ్బులు ఎత్తున్నా, ఎందుకంటే నా ఇద్దరిని వదిలేసిపోతే నా గత ఏం కావాలి?
కాదు మేడం, తను నా భర్తను వదిలేమనండి, నేను చూసుకుంటాను. అంతేగాని పని లేకుండా డబ్బులు ఇచ్చి తాగిపిచ్చేసి తన మాట తన కంట్రోల్లో పెట్టుకొని నేను చెప్పింది వినకుండా నాతో బాగుండకుండా ఇవన్నీ చేయడం ఎంతవరకు ఇది తప్పు
ఇక్కడ అంతే. నా
కంట్రోల్ ఏం పెట్టలేదు మేడం.
చేస్తే
ఇంట్లో సరుకులు కావాలా, ఏది కావాలా, వాటికి డబ్బులు ఇస్తుంది, నేను పోయి తీసుకొని వస్తున్నా, ఖాళీగా ఉంటుంది కాబట్టి తెస్తున్నా, ఆమెతో మాట్లాడితే తప్ప.
ప్రతి
ఏ అయ్యా ఖాళీగా ఉంటున్నావు?
గంటకు గంటకోసారి మాట్లాడుకుంటారా?
ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ ఆడపిల్ల బయటికి వెళ్ళి సంపాదించుకొని వస్తుంది, నువ్వు నీ అత్తది ఇచ్చిన డబ్బులు తీసుకొని తాగి తందనాలాడి పిచ్చి వేషాలు వేస్తున్నావు ఇంట్లో ఉండి. ఏం చెప్తున్నావు? ఎవరికి చెప్తున్నావు నువ్వు? ఇదేనా నువ్వు చేసేది? ఇంట్లో ఉండి బయటికి వెళ్ళి సంపాదించి ఆడపిల్లని పోషించాలి, కానీ ఆడపిల్ల బయటికి వెళ్ళి కష్టపడి వస్తుంటే ఒక తల్లిగా ఆ అమ్మ సపోర్ట్ చేయకుండా, ఒక భర్తగా నువ్వు ఆ అమ్మాయికి సపోర్ట్ చేయకుండా ఆ అమ్మాయి బయటికి వెళ్ళింది చూసి మీ ఇద్దరు మీ ఇష్టానికి ఉంటున్నారా? ఇదేనా మీరు చేసేది ఇంట్లో కూర్చొని? ఏ పిల్లేమో లేని అంత లేనిదే తల్లి మీద నిందేసి ఇక్కడ దాకా తీసుకొని వస్తుందా? అసలు చెప్పు, మీ ఇద్దరికి ఎలా పరిచయం? నువ్వు ముందు మొత్తం నీ కథ అంతా చెప్పు, ఏంటి? ఆమె నిన్ను అడగను, ఆమె అడుగుతుంటే ఎలా బుకాయిస్తుందంటే మంచిగా షుగర్ కోటింగ్ వేసేస్తుంది అనమాట అబద్ధానికి కూడా నీట్ గా. మీరు మాట్లాడొద్దు, నువ్వు ఇప్పుడు బాధపడ్డంత మాత్రాన ఇక్కడ ఏమైపోదు. ఆ అమ్మ ఎన్నోసార్లు మిమ్మల్ని రెడ్ హ్యాండెడ్ గా చూసింది కాబట్టే నాకు ఎన్నో చూశాను మేడం, నేను చెప్పుకోలేనని ఆఫ్ కెమెరాలో కూడా వద్దమ్మా మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడొద్దు.
అవన్నీ అబద్ధాలు, అవన్నీ అబద్ధాలు. వేరే కాపురం పెట్టాలని దానికి ఉంది, తనకుంది కాబట్టే నా మీద నింద వేస్తుంది, నా మీద నింద వేస్తుంది అంతే అమ్మ.
అమ్మాయి ఆఫ్ కెమెరాలో నాతో చాలా చెప్పింది, ఆఫ్ కెమెరాలో చాలా చెప్పింది, చెప్పకూడని చెప్పింది. అవన్నీ ఇప్పుడు నేను చెప్పమంటావా? నీకు సంస్కారం లేదేమో, మాకుంది, అందుకే మేము చెప్పలేకపోతున్నాం. నువ్వు చెప్పు, ఎట్లా పరిచయం అసలు ఆ అమ్మాయి ఎట్లా పరిచయం, ఏంటి ఆవిడతో ఏంటి నీకు సంబంధం, ఎందుకంత చనువుగా మాట్లాడతావు?
వీళ్ళు మేము ఒక వీధిలోనే ఉంటాం మేడం ఫస్ట్ నుంచి. అలా అలా చుట్టాలని అలా పరిచయం అన్నమాట. మా ఇంట్లో ఏమైనా అయిపోతే వాళ్ళ ఇంటికి పోయి అట్లా తీసుకురావడం, అలా అలా పరిచయం అయ్యారు. పరిచయం అయిన తర్వాత నేను ఇక పెళ్ళిడికి రాగానే ఆమె అన్నది మా కూతురు కూడా ఉంది అన్నట్టు చెప్పారు. అలా అలా కొంచెం చనువు పెరిగింది. అలా వాళ్ళ కూతురిని పెళ్లి చేసుకున్నా మేడం.
కూతురుతో చనువు పెరిగిందా, అమ్మతో చనువు పెరిగిందా?
అమ్మతో పెరిగింది మేడం.
ఆ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళ ఫ్రీక్వెంట్ గా?
అట్లా మాట్లాడుకునేటోళ్ళు మేడం.
నాకు మొగతోడు లేదమ్మా, సిలిండర్ బుడ్డిదేమ్మా నా పిల్లగాడు తెస్తుండే, రేషన్ బియ్యం తెమ్మాలని ఏదన్నా చేయించుకున్నానమ్మా నేను.
అవునమ్మా, అవి బాహాటంగా చెప్పొచ్చు.
ఫోన్ మాట్లాడినా
నువ్వు నోరేసుకొని పడిపోయినంత మాత్రాన ఇక్కడ ఎవరేం చెవుల్లో పూలు పెట్టుకొని లేరు. ఇప్పుడు సిలిండర్ అయిపోయింది లేదనంటే హాస్పిటల్కి తీసుకెళ్లి మందులు తేమ్మా, లేకపోతే అది తేమ్మా అని అంటే అది నిరభ్యంతరంగా బయటికి చెప్పాలి. నీ కూతురు ముందే చెప్పొచ్చు కదా, నువ్వు పక్కకెళ్ళి ఫోన్ లో మాట్లాడాల్సిన అవసరం లేదు.
అవే మాట్లాడినా, వేరే ఎందుకు మాట్లాడతా నేను, వేరేం మాట్లాడలే, అవే మాట్లాడినా. ఏ సామాను ఉన్నా నాకు తీసుకొచ్చి ఇచ్చేవాడు.
ఆమె వినదమ్మా, ఆమె ఒప్పుకోవట్లేదు.
నాకు మొగతోడు లేక
లేదు మేడం, ఆమెకి ఏమైనా
ఆమె నీ ధోరణి
తీసుకొచ్చి నా
అవసరమైనప్పుడు నాకు ఫోన్ చేస్తుంది, నాన్న ఇవి అయిపోయినా ఇవి అయిపోయినాయి అంటే నేను తీసుకొని వస్తాను, అంతేగాని మా ఇద్దరు
చేస్తది కదా. మరి ఆ అమ్మాయి ఆఫ్ కెమెరాలో చాలా చెప్పింది, మిమ్మల్ని కొన్ని కొన్ని ప్లేసుల్లో చూసింది, చూడకూడని ప్లేసుల్లో చూసింది, చూడకూడని విధంగా చూసింది. ఇప్పుడు చెప్పు, దీనికి ఏం సమాధానం చెప్తావు? ఇప్పుడు నువ్వు నిజం చెప్పు. ఇంతకు ముందు మీ ఇద్దరికి అసలు ఎట్లా పరిచయం, ఎందుకు ఆమె నిన్ను ట్రాప్ చేస్తుంది చెప్పు. నువ్వు అడిగినప్పుడల్లా నీ తాగుడికి డబ్బులు ఇస్తుందనే ఆమెతో నువ్వు చనువుగా మాట్లాడుతున్నావు, అవునా కాదా?
అంతే మేడం. నాకు ఉపాధి లేదు, నాకు ఇన్కమ్ రావట్లేదు,
అవన్నీ కాదు మేడం. ఇప్పుడు ఏదైనా సరుకులు అవసరమైన అని చెప్పడానికి ఒక్క నిమిషం, 2 నిమిషాలు, గంటలు గంటలు ఫోన్లో మాట్లాడుకుంటారు. గంటలు గంటలు కూర్చొని మాట్లాడుకుంటారు. ఇంట్లో నేను లేనంతసేపు ఇంట్లో ఉండి మాట్లాడుకుంటా ఉంటారు. ఇద్దరు కలిసి నా జీవితాన్ని నాశనం చేసిండ్రు మేడం. ఇప్పుడు కాదు, పెళ్ళైన తర్వాత కాదు మేడం, పెళ్ళికి ముందు నుంచి ఇద్దరు
ఆ అమ్మాయికి ఇష్టం లేకపోయినా కానీ అంటే ఇక్కడ నీ సౌఖ్యం కోసం కాదమ్మా, నువ్వు ఒకటి గుర్తు పెట్టుకో. ఇక్కడ నా కూతురు ఆనందం కోసం పెళ్లి చేస్తున్నానని ఏ తల్లి అయినా ఆలోచించి చేస్తది. ఇక్కడ ఈవిడుంది చూసావా, ఈ మహాతల్లి, ఆమె ఏం చేసిందనంటే లిటరలీ నిజంగానే నీ గొంతు కోసేసింది.
స్వార్థం స్వార్థం కోసం చేసింది మరి.
తనకు అనువుగా తనకు మాట్లాడుకోవచ్చు, ఇంట్లోనే మాట్లాడుకోవచ్చు. ఇక్కడైతే ఇక ఎవరికి అనుమానం రాదు. నువ్వు మాట్లాడొద్దమ్మా, నువ్వు చెప్పమ్మ ఏమైంది.
ఏం కాలేదు మేడం.
ఆయన ఇంకా అంతే బుకాయిస్తున్నాడమ్మా. నువ్వు ఉండు, నువ్వు చెప్పమ్మా ఏమైంది.
కాదు మేడం, బెడ్రూమ్ లో ఎవరైనా బట్టలు లేకుండా ఉంటారా?
ఒకటి
బాత్రూమ్ లో సోప్ తీసుకొని వెళ్తారా? ఏ విధంగా తీసుకెళ్తారు? తల్లి కొడుకులు అంటే ఆ విధంగా ఉంటారా?
నువ్వు ఇవన్నీ మాత్రం నువ్వు కవర్ చేస్తున్నావు, తను నువ్వు శుభ్రంగా కవర్ చేసేస్తున్నారు. అసలు ఏమైంది అని అంటే మళ్ళీ లాస్ట్ లో ఎండ్ ఆఫ్ the అమ్మ కొడుకు ఏం పళ్ళు రాళ్ళ కొడుకు అమ్మ కొడుకు అయితే అట్లా బట్టలు లేకుండా వెళ్ళి చూస్తారా? సో పెళ్ళి ఇచ్చేస్తావా నువ్వు? ఏం వేషాలు వేస్తున్నావా?
వాళ్ళ మాత్రం ఉండాలి మేడం. అట్లా ఎవరైనా నా తల్లి కొడుకుల స్థానంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారా అలాగా?
అసలు అత్త అనంటే ఆ అమ్మతో సమానం. అలాంటిది మీ ఇద్దరు పెట్టిన రిలేషన్ అసలు గొప్పది. పోనీ ఇలా సాగుతుంది, దాన్ని మళ్ళీ మంచి కవర్ చేసేస్తున్నారు ఇద్దరు కలిసి కూర్చొని. ఆ పిల్లని పిచ్చిదానిలా చేసి అమాయకురాల్ని చేసి ఆడుకుంటున్నారు. నువ్వు ముందు మర్యాదగా జరిగింది చెప్తావా, లేచి పళ్ళు రాలు కొట్టమంటావా చెప్పు.
మా ఇద్దరి మధ్య ఉన్నది నిజమే మేడం. సొసైటీ బయట ఒప్పుకోదని ఇంట్లోనే అలా చేస్తున్నాం మేడం.
అది ఆ అమ్మాయిని ఎందుకమ్మా గొంతు కోసావు?
అలాంటప్పుడు మరి నన్ను ఎందుకు ఇచ్చి పెళ్లి చేసుకున్నారు?
ఆ అమ్మాయికి ఏం సమాధానం చెప్తావమ్మా నువ్వు? నీ అల్లుడు చక్కగా చెప్పేస్తున్నాడు, నాకు నా అత్తతో మంచిగా ఉందమ్మా, నాకు బాగుంది అనుకోని. ఏ నీ కొడుకు నీ కూతురు గొంతు అలా కోసేస్తావా? అయిపోయిందా?
ఇంత విషం ఇచ్చేసేయాల్సింది మరి చిన్నప్పుడే. ఇంత పెళ్లి చేసి ఇంత పెంచేసి ఆ పిల్లని ఇంత క్షోభ పెట్టుకునే బదులు.
అది కాదు మేడం, ఇప్పుడు ఏమంటారు?
ఈ వయసులో నేను అలా చేస్తే సమాజం నన్ను ఒప్పుకోదని నేను చేశాను, తప్పు చేశాను.
సమాజం ఒప్పుకోదని నీకు నువ్వు నీ అంతే నీ సేఫ్టీ చూసుకున్నావు.
నా కూతుర్నిచ్చి పెళ్లి చేశాను.
ఆ పిల్ల గొంతు కోస అమ్మ నీకు అట్లా ఉన్నప్పుడు నువ్వు ఇంకో రెండో పెళ్లికి ఆలోచించో, నీ ఏజ్ కి తగ్గవాని చూసుకోనో, పోనీ నువ్వు రెండో పెళ్లి చేసుకొని ఆ పిల్లకి ఫస్ట్ పెళ్లి చేసి నువ్వు తర్వాత నీ దాన్ని నువ్వు చూసుకోవాల్సింది. ఆ పిల్లకి చేసి ఆ పిల్లకి చేసిన పిల్లడితో నువ్వు ఎఫైర్ పెట్టుకొని ఆ అమ్మాయి చెప్పలేక బయటకి సమాజంలో చెప్తే నా తల్లి బాధపడుతుంది అని మళ్ళీ ఆ అమ్మాయి మీద నువ్వు నిందలేస్తున్నావు. నిజంగా నువ్వు అసలు గొప్ప తల్లివి. నేను మర్యాదగా చెప్తున్నా అమ్మ, నేను వాచ్ చేస్తుంటా అసలు నువ్వు వీళ్ళిద్దరిని ఫస్ట్ మీరిద్దరు బయటికి వెళ్ళు. నీ భార్య ఏంటి ఉండలేను, పళ్ళు రాలగొడితే అట్లా అన్నావంటే ఉండదు
నేను వాళ్ళు లేకుంటే ఉండలేను, నేను ఉండలేనమ్మా, నేను ఉండలేను. వాళ్ళు లేకుంటే, మా కూతురు అల్లుడు లేకుంటే నేను ఉండలేను.
అందరం కలిసి ఉంటాం మేడం,
అట్లా.
ఏ
అందరం కలిసే ఉంటాం,
ఏంటి ఉండదు,
అందరం కలిసి ఉంటాం.
వద్దు మేడం, వద్దు వద్దు,
ఉంటాం.
వద్దు వద్దు, వాళ్ళిద్దరే మీరిద్దరే ఉండాలి. మా అమ్మ మా టీం మొత్తం వాచ్ చేస్తుంటారు. మీరు ఎక్కడైనా నువ్వు ఎలాగో జాబ్ చేస్తున్నావు కాబట్టి నువ్వు డ్రింకింగ్ హ్యాబిట్ కూడా మానుకుంటే చాలా మంచిది. లేదంటే నేను ఏ ఏ మహిళా సంఘాలు ఎక్కడ కంప్లైంట్ చేయాలో నాకు తెలుసు, అర్థమవుతుందా? నువ్వు పిచ్చి వేషాలు లేకుండా అమ్మాయిని తీసుకొని వెళ్ళి శుభ్రంగా మీరిద్దరు వేరు కాపురం పెట్టండి. నా బిడ్డ లేకుండా ఉంటున్నా అన్నావు కదా, నీకు బిడ్డే కదా ప్రేమ. నేను
నేను చూసుకుంటాను మేడం, ఏం కావాలన్నా నేను చూసుకుంటాను.
దానికి పరిష్కారం చెప్తా విను విను. ఆ అమ్మాయి ఎప్పుడైతే హాలిడేస్ ఉంటుందో ఆ అమ్మాయి ఒక్కతే వస్తుంది, అల్లుడు రాడు నీ ఇంటికి. నీకు నీ బిడ్డ ముఖ్యం, ఆ అమ్మాయితో నువ్వు మాట్లాడాలి. ఈ వంకే కదా నీకు కావాలి. ఇంకా అబ్బాయిని నువ్వు మర్చిపో. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలేసి మళ్ళీ ఇద్దరి మధ్యలో దూరావంటే నిన్ను ఇంకేం చేస్తానో నాకే తెలియదు.
నేను మర్చిపోయిన బ్రతకలేనండి నా కూతురు అల్లుడు లేకుంటే. నేను.
నువ్వు కూతురు లేకుండా బతకలేను అని చెప్పు, ఓకే. అల్లుడు నీకు సంబంధం లేదు, వాళ్ళిద్దరు వేరు కాపురం పెడతారు. అమ్మ నువ్వైనా నీ పిల్లలు పుట్టే వరకు నువ్వు ఒక్కదానివే వచ్చి చూడు. ఆ పిల్లలు పుట్టిన తర్వాత కూడా అంతే, నువ్వు ఒక్కదానివే వచ్చి మీ అమ్మని చూసుకోవాలి అంతే. మధ్య మధ్యలో
ఏది అవసరం ఉన్నా నేను చూసుకుంటాను మేడం. మళ్ళీ తనకి కాల్ చేయగలను.
ఆ అమ్మాయి ఎంత భరోసా ఇస్తుంది కదా నీకేంటి. ఇంకా అసలు వాళ్ళ లైఫ్ లోకి కానీ వాళ్ళ మధ్యలో కానీ నువ్వు వెళ్ళడానికి అసలు ఛాన్సే లేదు. మా టీం మొత్తం మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు, ప్రతి క్షణం వాచ్ చేస్తూనే ఉంటారు మిమ్మల్ని. ఇంకా అమ్మాయి లైఫ్ లోకి నువ్వు వెళ్ళటం కానీ, ఇంకొకసారి ఆ అబ్బాయి లైఫ్ లోకి తొంగి చూడటం కానీ చెప్పను, నేను అలా చెయ్యను, అలాంటి పనులు చేయనని అందరికీ ప్రేక్షకుల ముందు కూడా నువ్వు చెప్పు మర్యాదగా. అది నీ గౌరవానికి మంచిది. నీకు ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా ఒక అమ్మ స్థానాన్ని నువ్వు నిలబెట్టుకొని ఆ స్థానానికి ఒక విలువిస్తావని అనుకుంటున్నాను.
తను కూడా అడగండి మేడం.
నువ్వు ఇంకా అసలు వెళ్ళడానికి లేదు. ఆవిని నువ్వు ఒక సొంత తల్లిలాగే భావించాలి. ఇంకా మిగతా పాతవన్నీ అసలు మళ్ళీ గుర్తు చేసుకోవడానికి కూడా లేదు. మీ ఇద్దరు లైఫ్ ఏదో మీరు బతకండి, మీకంటూ ఒక లైఫ్ ఉంటది, సమాజంలో ఒక వాల్యూ ఉంటది. ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే దేన్ని ఎవ్వరూ ఎంకరేజ్ చేయరు, అది ముఖ్యంగా గుర్తు పెట్టుకోండి.
అలా కాదు మేడం, మేము కూడా కావాలి మేడం, అందరం కలిసే ఉంటాం మేడం.
ఏంటి
ఇంకోసారి అలా చేయం మేడం.
చూడండి మేడం, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు.
ఆ ముసలాం ఎక్కడ ఉంటది మేడం?
ఆ ఆగమ్మా, ఆ ముసలామ కదా, ఆమెనే ఆమె చూసుకుంటది వాళ్ళ కూతురు.
అలానే
నీకేంటంత బాధ? ఆమెతో కలిసి ఉంటానని ఇంకొకసారి చెప్పావంటే లేసి కొట్టిందంటే పళ్ళు రాలిపోతాయి నీకు. ఏ
లేదు మేడం, ఆమె ఆఫీస్కి వెళ్తే మాకు కూర వండేది, ఫుడ్ ఎవరు చేస్తారు మేడం?
అవసరం లేదు, ఆమె చేసుకుంటుంది, ఆమె చూసుకుంటా అని చెప్తుంది. నువ్వు మధ్యలో మళ్ళీ ముగ్గురం కలిపే అనే కాన్సెప్ట్ మాత్రం పెట్టావంటే నీకు అసలు బాగోదు. ఆ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకున్నావు, నీ తాళి కట్టిన భార్యతో మాత్రమే నువ్వు ఉండాలి. నీ అత్త తన బతుకు తన బతుకుద్ది, కావాలంటే తనకి ఫుల్ సపోర్ట్ కూతురు ఇస్తుంది, నువ్వేం చూసుకో అక్కర్లేదు. నువ్వు అక్కడ చాలా వరకు ఇప్పుడు చేసింది చాలు, ఇంక ఈ అమ్మాయిని చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వు కానీ ఇంకా మళ్ళీ అటే ఉంటాను అట్లాగే ఉంటానంటే మాత్రం అవ్వదు.
మరి నా ఖర్చులకి డబ్బులు ఎవరు ఇస్తారు మేడం?
అటే ఉంటానంటే
నీకు రెండు కాళ్ళు చేతులు బాగానే పనిచేస్తున్నాయి కదా, నువ్వు మనిషివే కదా, కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, నీకు తగ్గ ఏదో ఒక జాబు. సమాజంలో ఏది కూడా తక్కువ జాబ్ కాదు. నువ్వెంత ఏ జాబ్ చేసావని కాదు, అది ఎంత న్యాయంగా నీ దగ్గరికి డబ్బులు వచ్చిందని. నీ అత్త దగ్గర ఉండి ఇట్లాంటి పనులు చేసుకొని డబ్బులు తీసుకోవడం నీకు ఇష్టంగా ఉందా?
అలా కాదు.
రేపు ఆగు ఒక్క నిమిషం ఉండు, రేపు నీ పిల్లలు పుడతారు, ఆ పిల్లలకి నువ్వేం సమాధానం చెప్తావు? వాళ్ళు నిన్ను ప్రశ్నించినప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు?
సరే.
మీ సంబంధం చెప్తారా గొప్పగా నీ పిల్లలకి?
లేదు మేడం.
నేను చెప్పినట్టు నోరు మూసుకొని విని ఆ అమ్మాయితో నువ్వు వేరు కాపురం పెట్టు. నీ అత్త జోలికి కానీ ఆ ఇంటి ఛాయల్లో కానీ నువ్వు వెళ్ళకూడదు. ప్రతి క్షణం మా టీం నిన్ను వాచ్ చేస్తూనే ఉంటారు. మీ ఇద్దరు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కలవడానికి వీల్లేదు. ఏదన్నా ఉన్నా కానీ ఇక్కడ ఈ స్టూడియోలోనే ఇక్కడికిక్కడికే మర్చిపోండి. ఆ అమ్మాయి లైఫ్ బాగుపడాలని అంటే నువ్వు తనతోనే ఉండాలి, తనతోనే కాపురం చేయాలి, అంతే. ఇది ఫిక్స్.
సరే మేడం.
ఏమ్మా వాళ్ళిద్దరు కలిసి ఉంటారు, వాళ్ళ లైఫ్ లోకి నువ్వు తొంగి చూడటం కానీ మళ్ళీ నీ అల్లుడితో మాట్లాడటం కానీ ఇలాంటివి ఏం చెయ్యొద్దు. మా టీం మొత్తం నీ మీద నిఘా పెట్టే ఉంటారు. ఇంకొకసారి వాళ్ళ జోలికి నువ్వు వెళ్ళొద్దు. కావాలంటే నీ కూతురు నీ బాగోగులు చూసుకుంటది, నీ దగ్గరకు వస్తది. ఆమెకు నువ్వంటే ప్రేమ కదా, నీతోనే ఉంటది. ఇక ఇప్పటికైనా ఒప్పుకొని వాళ్ళిద్దరిని మంచిగా ఒక దారిలో పెట్టుకో. అర్థమైందా?
అర్థమైందా? సరే అమ్మ, నేను చేసిన దానికి నా తప్పును క్షమించండి. నేను వాళ్ళకు దూరంగా వెళ్ళిపోతాను.
వాళ్ళ దగ్గర అసలు నీ నీడ కూడా వాళ్ళ మీద పడొద్దు. కావాలంటే నీ కూతురు నీకొచ్చి మంచి చెడులు చూసుకుంటుంది ఈ విషయంలో మాత్రం.
సరే అమ్మ.
మంచిది. ఓకే అండి, చూసారు కదా, సమాజంలో కన్న తల్లులుగా కాపాడాల్సిన వాళ్లే విషపు పాములై కాటేస్తున్న ఈ సమాజంలో ప్రతి ఒక్కరు వారి సమస్యను దాచుకోకుండా ఇట్లా మాతో కనుక చెప్పుకున్నట్టయితే ఆ సమస్యకి మేము చక్కటి పరిష్కారం చెప్పగలుగుతామనే నమ్మకంతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ సునీత. Thank you.